Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. అవనికి డబ్బిచ్చిన సంగతి చూసిన పల్లవి కోపంతో రగిలిపోతుంది. అసలు ఏం జరిగిందో తెలుసుకోవడానికి చక్రధర్ దగ్గరికి వెళ్తుంది. చక్రధర్ పల్లవిని చూసి, బేబీ ఏంటి ఇంత పొద్దున్నే ఇలా వచ్చావు అని అడగడంతో ఇక చక్రధర్ మాటలకి అవని అయితే పల్లవి అయితే, డాడ్ మీతో కాస్త పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్ దగ్గర కూర్చుని ఉంటుంది. ఇంకా ఇంతలో అక్కడికి రాజేశ్వరి వచ్చి, ఏంటి ఉదయాన్నే కూతురు తండ్రి దగ్గరికి వచ్చింది, మళ్ళీ ఇద్దరు కలిసి ఏం చేయబోతున్నారు అని చెప్పి ఇక రాజేశ్వరి పల్లవిని అడగడంతో పల్లవి, మామ్ కనీసం డాడ్తో మాట్లాడడం కూడా తప్పేనా, అలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక పల్లవి అయితే రాజేశ్వరిని అడగడంతో రాజేశ్వరి, నువ్వు మీ నాన్నతో మాట్లాడితే తప్పేమీ లేదు, కాకపోతే ఇద్దరూ కలిసి మళ్ళీ ఎవరి కొంపలు కూలుస్తారా అని భయం అంతే అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే వాళ్ళిద్దరికీ కాఫీని ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా చక్రధర్ అయితే, బేబీ మీ మామ్ గురించి తెలిసిందే కదా, ఇంతకీ నువ్వు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నావు అని అంటుంటే, డాడ్ ఈ విషయం మీతో ఎలా మాట్లాడాలో ఎలా అడగాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా పల్లవి అడుగుతూ ఉంటే ఒక్కసారిగా చక్రధర్ పల్లవి మాటలకి కాస్త కంగారు పడతాడు. ఇదేంటి ఎనడైంది పల్లవి నాతో మాట్లాడడానికి ఇంతలా ఆలోచిస్తుంది, కొంపతీసి మీనాక్షి గురించి పల్లవికి ఏమన్నా నిజం తెలిసిపోయిందా అని చెప్పి ఇక చక్రధర్ అయితే పల్లవి వైపు అనుమానంగా చూస్తాడు. ఇంకా పల్లవి అయితే, డాడ్ మరి మరి నేను అడిగిన తర్వాత మీరు నాకు అబద్ధం చెప్పకూడదు అని అంటుంటే, బేబీ ఎప్పుడన్నా నీకు అబద్ధం చెప్పానా, అసలు నువ్వు నన్ను ఏం అడగాలనుకుంటున్నావు అని చెప్పి చక్రధర్ అయితే ఇక పల్లవిని అడుగుతాడు. పల్లవి, డాడ్ మీరు మీనాక్షికి డబ్బులు ఇవ్వడం నేను చూశాను, అసలు మీరు మీనాక్షికి ఎందుకు డబ్బులు ఇవ్వాలనుకున్నారు, అయినా మీనాక్షికి మీకు ఉన్న సంబంధం ఏమిటి, పైగా అవని కూడా మీకు ఏదో వార్నింగ్ ఇచ్చింది, అసలు ఏం జరిగింది డాడ్, వాళ్ళతో మీకు ఏంటి ఇష్యూ అని అడగడంతో ఒక్కసారిగా చక్రధర్ చేతిలో ఉన్న కాఫీని కింద పడేస్తాడు. అలా పడేయడంతో ఇక రాజేశ్వరి అయితే గబగబా బయటికి వచ్చి, ఏమైంది, ఏం జరుగుతుంది ఇక్కడ అని అడగడంతో, ఏం లేదులే నువ్వు లోపలికి వెళ్ళు, చేతిలో నుంచి కప్పు జారి కింద పడిపోయింది అని అంటూ ఉంటే ఆ మాటలకి రాజేశ్వరి, ఏంటండి ఈ మధ్యన ప్రతిసారి కూడా మీరు చేతిలో ఉన్న వస్తువుల్ని అలా కింద పడేస్తున్నారు, ఇంతకీ మీరు ఏదైనా తప్పు చేశారా అని చెప్పి రాజేశ్వరి అడుగుతూ ఉంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేను తప్పు చేయడమేంటి, వెళ్ళిక్కడి నుంచి అని ఇక చక్రధర్ అయితే గట్టిగా అరిచి అక్కడి నుంచి రాజేశ్వరిని లోపలికైతే పంపించేస్తాడు. ఇక పల్లవి అయితే, డాడ్ మామ్ని నోరు మూయించి లోపలికి పంపించావు. కానీ నేను అడిగిన ప్రశ్నకి మాత్రం సమాధానం చెప్పలేదు. చెప్పు డాడ్, నీకు అలాగే మీనాక్షికి ఉన్న సంబంధమేమిటి? అసలు మీనాక్షికి నువ్వు ఎందుకు డబ్బివ్వాలి అనుకున్నావు అని అడగడంతో ఒక్కసారిగా చక్రధర్, బేబీ ఏం మాట్లాడుతున్నావు? నేను మీనాక్షికి డబ్బులు ఇవ్వడమేంటి? నువ్వు నువ్వు ఏదో తప్పుగా ఆలోచిస్తున్నావు అని అంటుంటే, చాలు డాడ్, మీరు మీరు నాకు అబద్ధం చెప్పను అన్నారు, కానీ మీరు కూడా నాకు అబద్ధం చెప్తున్నారు. ఇందాక మీరు మీనాక్షికి డబ్బివ్వడం నేను చూశాను. ఆ తర్వాత అవని మీకు ఏదో వార్నింగ్ ఇచ్చింది. వాళ్ళని అడిగితే నేరుగా వెళ్ళి మిమ్మల్ని అడగమన్నారు. అయినా అంత సిగ్గు లేని విషయం ఏముంటుంది? అవనిని అడిగితే ఆ విషయం చెప్పాలంటే మాకు ఇబ్బందిగా ఉంది, వెళ్ళి మీ డాడ్నే అడుగు అని చెప్పింది. ఏం జరిగింది డాడ్ అని అనడంతో ఇక చక్రధర్ అయితే ఏం చెప్పాలో అర్థం కాక చాలా తడబడుతూ, ఈ అవని పల్లవి దగ్గర నన్ను ఇరికించేసింది. ఇప్పుడు పల్లవికి ఏం చెప్పినా నమ్మేలా ఉండాలి. ఇప్పుడు ఏం చెప్పాలి అని చెప్పి చక్రధర్ ఆలోచిస్తూ, ఇంతలో చక్రధర్కి ఏదో ఫోన్ వచ్చినట్టుగా, హలో, ఆ వస్తున్నాను, ఇప్పుడే ఇప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి ఇక చక్రధర్ అయితే, బేబీ నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది, నా కోసం అక్కడ క్లయింట్స్ ఎదురు చూస్తున్నారు, నేను ఈ విషయం గురించి నీతో తర్వాత మాట్లాడతాను అని చెప్పి ఇక చక్రధర్ లేచి హడావుడిగా వెళ్ళిపోతుంటే, డాడ్ మీకు అసలు ఫోనే రాలేదు, మీరు నాకు నిజం చెప్పకుండా తప్పించుకోవడానికే ఇలా వెళ్ళిపోతున్నారని అర్థమవుతుంది, ఆగండి డాడ్ అని అంటుంటే, బేబీ ఇదంతా నీతో తర్వాత మాట్లాడతానని చెప్పాను కదా, అయినా చిన్న విషయం గురించి ఇంతలా ఆలోచిస్తావేంటి? అసలు నువ్వు ఎందుకు ఇలా తయారయ్యావు? సరే సరే నువ్వు ముందు ఇంటికెళ్ళు, ఏమైనా కావాలంటే మీ అమ్మనడిగి తీసుకో అని అనుకుంటూ అక్కడి నుంచి చక్రధర్ వెళ్ళిపోతాడు. ఇక పల్లవి అయితే డాడ్కేమైంది అడిగిన దానికి సమాధానం చెప్పకుండా అలా లేచి వెళ్ళిపోతున్నారు. అంటే నేను అనుమానించినట్టుగానే మీనాక్షికి అలాగే డాడ్కి మధ్యలో ఏదో సంబంధం ఉండే ఉంటుందా? ఒకవేళ మీనాక్షి భర్త డాడ్ కాదు కదా అని చెప్పి ఇక పల్లవి అయితే ఆలోచనలో పడుతుంది. ఇంకా మీనాక్షి వచ్చిన దగ్గర నుంచి కూడా పల్లవి విషయంలో మీనాక్షి చాలా ఆప్యాయతగా ఉండడం, అలాగే అవని కూడా పల్లవికి నీ సొంత అక్క అనడం, ఇవన్నీ కూడా గుర్తు చేసుకుని ఒకవేళ మీనాక్షి భర్త డాడ్ అంటారా? లేదు, అలా జరగడానికి వీల్లేదు. ఆ మీనాక్షి భర్త ఎవరో తెలుసుకుంటే తర్వాత డాడ్కి మీనాక్షికి ఉన్న సంబంధమేంటో బయటపడుతుంది అని చెప్పి ఇక పల్లవి అయితే ఆలోచనలో పడుతుంది. ఇంతలో రాజేశ్వరి, ఏంటి మీ నాన్న నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడా? అలానే వెళ్ళిపోతాడులే, సరే కానీ టిఫిన్ తిన్నావా?
చేసి పెట్టనా అని అంటుంటే నాకేం అక్కర్లేదు, ఆ టిఫిన్ ఏదో నువ్వే తిను అని అనుకుంటూ కప్పుని రాజేశ్వరి చేతిలో పెట్టి అక్కడి నుంచి పల్లవి వెళ్ళిపోతుంది. ఏంటో ఈ తండ్రి కూతుర్లిద్దరూ కలిసి ఏం చేస్తారో వాళ్ళకే తెలీదు అని చెప్పి ఇక రాజేశ్వరి అయితే అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే ఇక ఆరాధ్య అయితే కమ్మ శ్రీకర్ని, బాబాయ్ మీరు కారు కొనడానికి అడ్వాన్స్ ఇచ్చినట్టుగా ఇందులో ఉంది కదా, మీరు కారు కొంటున్నారా చెప్పరేంటి బాబాయ్ అని అడగడంతో ఇంకా శ్రేయ అయితే అసలు ఈ ఇంట్లో అందరూ కలిసి కావాలని మమ్మల్ని టార్గెట్ చేశారా? మొన్న కూడా టీవీ కొనుక్కుంటే ఏదో తప్పు చేసినట్టుగా అందరి మధ్యలో నిలబెట్టి నిలదీశారు. ఇప్పుడేమో కారు కొన్నానంటూ ఇలా కావాలని న్యూసెన్స్ చేస్తున్నారు. ఏ మాకు కావాల్సిన వస్తువు కొనుక్కుంటే తప్ప చెప్పండి. అయినా చిన్నపిల్లవి, చిన్నపిల్లలా ఉండకుండా నీకు ఇవన్నీ ఎందుకు? అయినా ఇంట్లో వాళ్ళు కూడా చెప్పద్దు, పిల్లల్ని ఇలా అయినా పెంచేది అని చెప్పి శ్రేయ అయితే నోటికి వచ్చినట్టు వాగుతూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడే ఉన్న కమలైతే, వదిన ఏం మాట్లాడుతున్నారు అసలు? మీరు చెప్పే మాట మీకైనా అర్థమవుతుందా? ఆరాధ్య మిమ్మల్ని తప్పుగా ఏమీ అడగలేదు కదా, కారు కొంటున్నారా అని అడిగింది. దానికి నువ్వు ఇంత గొడవ చేసి రాదంతం చేయాలా? అన్నయ్య నీ భార్య అట్లా మాట్లాడుతుంటే కనీసం నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడవేంటి అని అంటుంటే ఇక శ్రీకర్ ఏం మాట్లాడమంటావురా, ఏం మాట్లాడమంటావు? ఆరాధ్య నువ్వు చిన్నపిల్లవి, నీకు ఇవన్నీ తెలీదు, అయినా ఇవన్నీ నీకెందుకు అని చెప్పి తన చేతిలో ఉన్న కార్ పేపర్స్ని తీసుకుంటుంది. ఇక ఇంతలో అక్కడే ఉన్న భానుమతి అయితే, ఏంట్రా శ్రీకర్, ఆరాధ్య అడిగిన దానిలో తప్పేముంది, దానిలో ఉన్నదే అడిగింది కదా. అయినా నువ్వు కారు కొంటు కొనుక్కుంటున్నావంటే ఇంట్లో అందరం సంతోషిస్తాం గాని ఎందుకురా ఇవన్నీ చెప్పకుండా దాచిపెట్టడం దేనికి అని చెప్పి భానుమతి అడుగుతూ ఉంటే ఇంకా పార్వతి అయితే, అవును ఇంట్లో ఎవరు ఎక్కడికి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నాం, నువ్వు కారు కొని మంచి పని చేశావు అని చెప్పి ఇక పార్వతి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా శ్రేయ, అత్తయ్య కారు కొనుక్కుంటుంది మా పర్సనల్ పర్సనల్గా మేము ఎక్కడికైనా వెళ్తానికి, అంతేగాని అందరినీ దానిలో తిప్పడానికి కాదు, అదేమీ ట్యాక్సీ కాదు అని అనుకుంటూ శ్రేయ మాట్లాడుతూ ఉంటే శ్రేయ మాటలకి ఇక ఇదంతా విన్నా అవని కోపంగా లోపలికి వస్తుంది. ఏం మాట్లాడాలో అర్థం కాక, అమ్మా ఆరాధ్య నువ్వు లోపలికి వెళ్ళు, రేపటి నుంచి ఎగ్జామ్స్ అన్నావు కదా, చదువుకోవాలి కదా అని చెప్పి ఆరాధ్యని అక్కడి నుంచి లోపలికి పంపిస్తుంది. ఇక శ్రీకర్తో కంగ్రాస్ శ్రీకర్ కారు కొంటున్నందుకు అని చెప్పి శ్రీకర్కి కంగ్రాస్ చెప్పి ఇంకా శ్రేయతో, శ్రేయ నువ్వు ట్యాక్సీని అస్సలు కొననక్కర్లేదు, నువ్వు కారు కొనుక్కొని నీ భర్తతో కలిసి సంతోషంగా వెళ్ళొచ్చు. కానీ ఇది ఉమ్మడి కుటుంబం, నువ్వు మాత్రమే నీకు నచ్చినట్టుగా ఉంటే మిగతా వాళ్ళందరూ ఎలా బాధపడ ఎలా ఆలోచిస్తారో కాస్త అర్థం చేసుకో అని చెప్పి ఇక అవని అయితే శ్రేయతో చెబుతూ ఉంటే, శ్రేయ చూడక్క, నేను ఇంట్లో ఉండాలి అంటే నాకు నచ్చినట్టుగా ఉండొచ్చని బావగారు చెప్పారు, మరి ఇప్పుడేంటి రూల్స్ పెడుతున్నారు అని చెప్పి ఇంకా శ్రేయ అయితే అవనిని అడుగుతూ ఉంటే అవని, చూడు శ్రేయ, నేను రూల్స్ పెట్టట్లేదు, ఇప్పుడు కూడా చెప్తున్నాను నీకు నచ్చినట్టుగా ఉండమని. అలాగే నువ్వు కారు కొనుక్కున్నందుకు ఇంట్లో ఎవరు అందరూ కలిసి ఏదైనా గొడవ చేస్తారేమోనని నువ్వు ఈ విషయాన్ని దాచిపెట్టావని అర్థమవుతుంది. కానీ నువ్వు కారు కొనుక్కున్నందుకు మేమందరం సంతోషిస్తున్నాం. చూడు శ్రీకర్, నీ భార్య కోసం నువ్వేదన్నా చేయొచ్చు, కానీ ఇలా అందరి మధ్యలో గొడవ పడేలా ఉండకూడదు అని చెప్పి ఇక అవని అయితే శ్రీకర్కి చెప్పి అక్కడి నుంచి వాళ్ళిద్దరినీ పంపించేస్తుంది. కమల్ అయితే ఏంటొదినా అట్లా మాట్లాడుతుంటే కనీసం వాళ్ళని ఒక్క మాట కూడా అనకుండా అలా పంపించేశావు అని అంటూ ఉంటే ఇక అవని, ఏం చేయమంటావు కమల్, కన్నయ్య ఇప్పుడు ఏం మాట్లాడినా గొడవలాగే ఉంటుంది. పైగా వాళ్ళు కారు కొనుక్కున్నందుకు కావాలనే అందరం కలిసి గొడవ చేస్తున్నామని శ్రేయ మరొక గొడవని లేపుతుంది అని చెప్పి ఇక అవని అయితే శ్రీకర్ కమల్తో చెబుతూ ఉంటే కమల్ ఇక ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఇంకా రాజేంద్ర అయితే, అమ్మా అవని, నువ్వు ఈ ఇంట్లో అందరినీ కూడా అర్థం చేసుకున్నావు, కానీ నిన్నే ఎవరూ అర్థం చేసుకోలేకపోతున్నారు అని చెప్పి ఇక రాజేంద్ర అయితే అవనితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇది ఇలా ఉండగా ఎవరో ఒక కొత్త వ్యక్తి అయితే లోపలికైతే వస్తాడు. ఒక్కసారిగా అతన్ని చూసి అందరూ కూడా షాక్ అవుతారు. ఇక రాజేంద్ర అయితే, ఎవయ్యా ఎవరు నువ్వు, అలా చెప్పా చేయకుండా డైరెక్ట్గా లోపలికి వచ్చేసావు అని అడగడంతో ఇక అతను మీనాక్షి మీనాక్షి కోసం వచ్చాను, మీనాక్షి ఎక్కడా అని అడగడంతో ఒక్కసారిగా అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక పల్లవి అయితే, ఏంటి మీనాక్షి కోసం వచ్చావా, ఎవరు నువ్వు, మీనాక్షికి నీకు ఏంటి సంబంధం అని అడుగుతుంటే, చూడమ్మా నేను మీనాక్షి కోసం వచ్చాను, ఒకసారి మీనాక్షిని పిలవండి, మీనాక్షిని పిలిస్తే అంతా చెప్తాను అని చెప్పి ఇక అతనైతే పల్లవితో చెప్పడంతో పల్లవి అవనిని పిలవడంతో అవని బయటకొస్తుంది. అవని అయితే అతన్ని చూసి ఎవరో అన్నట్టుగా ఆశ్చర్యంగా చూస్తుంటే ఇక మీనాక్షి కూడా బయటకొస్తుంది. ఇంకా ఒక్కసారిగా అతను మీనాక్షిని చూసి, మీనాక్షి నువ్విక్కడే ఉన్నావా, నీకోసం వెతకని చోటంటూ లేదు, నేను నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి అతనైతే మీనాక్షితో మాట్లాడుతుంటే ఒక్కసారిగా మీనాక్షికి ఏమీ అర్థం కాదు. ఎవరు నువ్వు, ఎందుకలా మాట్లాడుతున్నావు, అయినా నువ్వు నా కోసం వెతకడమేంటి అని చెప్పి మీనాక్షి అడుగుతూ ఉంటే ఇక అతనైతే, అవునులే, ఎంతైనా నీ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను, నువ్విలా మాట్లాడడంలో తప్పులేదు, నన్ను క్షమించు మీనాక్షి, నేను నేను నీ విషయంలో చాలా పెద్ద తప్పు చేశాను, మన ఇద్దరు పిల్లల్ని నిన్ను ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళిపోయాను, నువ్వు ఎంతో కష్టపడి పిల్లల్ని పెంచి పెద్ద చేసుంటావు, నేను చేసింది క్షమించరాని తప్పే, అందుకేనేమో నువ్వు ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావు అని అంటుంటే ఒక్కసారిగా అవని, ఏయ్ ఎవరు నువ్వు? నువ్వు మా అమ్మ గురించి ఇలా ఎందుకు మాట్లాడుతున్నావు? అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకేమన్నా అర్థమవుతుందా అని అంటుంటే, చూడమ్మా నువ్వెవరో నాకు తెలీదు, కానీ నేను మాత్రం మీనాక్షి భర్తని, మీనాక్షిని వెతుక్కుంటూ వచ్చాను అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మా అమ్మకి భర్తవేంటి? పిచ్చి పిచ్చిగా వాగుతున్నావా అని చెప్పి ఇక అవని అయితే చెయ్యెత్తుతుంది. ఒక్కసారిగా పల్లవి అవని చెయ్యి పట్టుకుని, ఏంటక్కా అలా మాట్లాడుతున్నావు? కన్న తండ్రిని పట్టుకుని ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. అయినా నువ్వెప్పుడో చిన్నప్పుడు తప్పిపోయావు, నువ్వు కనీసం మీ అమ్మనే గుర్తుపట్టలేదు, మరి మీ నాన్ననెలా గుర్తుపడతావు అని చెప్పి ఇక ప పల్లవి మాట్లాడుతూ ఉంటే, ఏయ్ నీకేం తెలుసని నీ ఇష్టం వచ్చినట్టు వాగుతున్నావు? వీడు మా నాన్న కాదు. రేయ్ ఎవర్రా నువ్వు? నువ్వు మా నాన్నని చెప్పి ఇక్కడికి రావడానికి కారణమేంటి అని చెప్పి ఇక అవని అయితే అతన్ని నిలదీస్తూ ఉంటే, చూడండి నేను మీనాక్షి భర్తని, మీనాక్షి నువ్వు మాట్లాడు మీనాక్షి అని అంటుంటే ఒక్కసారిగా మీనాక్షి, ఏయ్ ఎవర్రా నువ్వు? నువ్వు నా భర్త ఏంటి? నువ్వు అబద్ధం చెప్తున్నావు, నాకు ఇతనెవరో తెలీదు అని చెప్పి మీనాక్షి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా ఇక అక్షయ్ అయితే, రేయ్ ఎవర్రా నువ్వు? నువ్వు తెలీదని చెప్పినప్పుడు నువ్వు మా మీనాక్షి భర్త అంటూ ఇలా నాటకాలాడుతున్నావు నిన్ను అని చెప్పి ఇక అక్షయ్ దగ్గరికి వెళ్ళబోతుంటే, కావాలంటే ఈ ఫోటో చూడండి, మీనాక్షి నా భార్య అని చెప్పి మీనాక్షితో కలిసిన ఒక ఫోటోని ఇంట్లో అందరికీ చూపిస్తుంది చూపిస్తాడు. ఒక్కసారిగా ఆ ఫోటో చూసి మీనాక్షి షాక్ అయిపోతుంది. ఇక అవని అయితే, రేయ్ నువ్వు కావాలని అబద్ధం చెప్తున్నావు, నువ్వు నువ్వు ఎవరో మాకు తెలీదు, నువ్వు డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నావని అర్థమవుతుంది, ఎవరు నీకు డబ్బిచ్చి ఇదంతా చేయించారని తెలుస్తుంది అని చెప్పి ఇక అవని అయితే అతన్ని పట్టుకుని నిలదీస్తూ ఉంటే పల్లవి మాత్రం చాలా సరదాగా జరిగిందంతా చూస్తూ ఎంజాయ్ చేస్తుంది. ఇక అవని అయితే పల్లవిని చూసి అర్థం చేసుకుంటుంది ఇదంతా పల్లవి ప్లానే అని చెప్పి. ఇక అవని అయితే పల్లవి దగ్గరకొచ్చి, చూడు నువ్వు ఏం ఆశించి ఇతన్ని మా నా కన్న తండ్రిగా చూపించాలనుకుంటున్నావో నాకు అర్థమైంది, కానీ నేను నా కన్న తండ్రి ఎవరో బయట పెడితే తర్వాత నువ్వు రోడ్డున పడాల్సి ఉంటుంది, తర్వాత నీ పరిస్థితి ఎంతటికి దిగజారిపోతుందో నీకు అర్థం కావట్లేదు అని చెప్పి అవని అయితే పల్లవి దగ్గరికెళ్ళి మాట్లాడడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు? నేను అతన్ని తీసుకురావడం ఏంటి? అతను మీ అమ్మ కోసం వెతుకుతూ ఉంటే ఇక్కడే ఇక్కడే అని చెప్పి చెప్పాను, అంతేగాని నేనతన్ని ఎందుకు తీసుకొస్తాను అని చెప్పి ఇక పల్లవి అయితే తడబడుతూ ఉంటుంది. ఇక ఇంతలో అయితే అక్కడికి చక్రధర్ అయితే వస్తాడు. ఒక్కసారిగా చక్రధర్ని చూసిన పల్లవి షాక్ అయిపోతుంది. ఇదేంటి డాడీ ఇక్కడికి వస్తున్నారు అన్నట్టుగా ఇక పల్లవి అయితే అలా చూస్తూ ఉంటే ఇంతలో చక్రధర్ లోపలికొచ్చి, మీనాక్షి గారు మీరు మీ భర్త కోసం వెతకమని చెప్పారు కదా, ఆయనవి కొన్ని డీటెయిల్స్ తెలిసాయి అని చెప్పి ఇక మీ చక్రధర్ అయితే మీనాక్షితో మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. డాడ్ మీరేంటి ఇక్కడ అని అంటుంటే, బేబీ మీనాక్షి గారు తన భర్త కోసం వెతుకుతున్నారు, అందుకే ఆవిడ పడే కష్టాన్ని చూసి ఆవిడ భర్తని వెతికి తెచ్చిపెడతానని మాటిచ్చాను. ఎంతైనా అవని నా కూతురు లాంటిది, తను వాళ్ళ తండ్రిని చూడాలని ఆశపడుతుంది, అందుకే అందుకే తన కోసం ఇదిగో నేను తనకి హెల్ప్ చేస్తున్నాను అని అంటుంటే ఇక ఇంతలో అవని అయితే, బాబాయ్ ఇదిగో వీడు మా అమ్మకి భర్త అంటూ వచ్చి నాటకాలు ఆడుతున్నాడు అని చెప్పడంతో ఒక్కసారిగా చక్రధర్, ఏంటి వీడు మీనాక్షికి భర్త? ఏయ్ ఎవర్రా నువ్వు, నిన్ను ఎవరు పంపించారు అని చెప్పి ఇక చక్రధర్ అయితే అతని చెంప పగలకొట్టి అక్కడి నుంచి బయటికి తోస్తాడు. ఒక్కసారి అతను, చూడండి నేను మీనాక్షి విషయంలో తప్పు చేశాను, తనని పిల్లల్ని మోసం చేసి వదిలేశాను, కానీ ఇప్పుడు నా తప్పు తెలుసుకుని నేను మీనాక్షి కోసం వస్తే ఇలా నన్ను కొట్టి అవమానించడం ఏమాత్రం కూడా కరెక్ట్ కాదు. చూడు మీనాక్షి, నేను నీ భర్తని, కానీ ఇలా అందరూ ఉన్న కలిసి నన్ను అవమానిస్తున్నారు అంటే నేను మాత్రమే నీ భర్తని కాదా అని చెప్పి అతను మీనాక్షి గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటే చక్రధర్ కోపాన్ని తట్టుకోలేక, రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, మీనాక్షి గురించి కారు కూతలు కూసావంటే చంపేస్తాను అని చెప్పి చక్రధర్ అతన్ని కొట్టి బయటికి తోసేస్తాడు. ఒక్కసారిగా పల్లవికి ఏమీ అర్థం కాదు. డాడెందుకు అతను మీనాక్షి గురించి తప్పుగా మాట్లాడుతుంటే అంత కోపాన్ని తెచ్చుకుంటున్నాడు అని చెప్పి ఇక పల్లవి అయితే, డాడ్ అసలు వాళ్ళ గురించి మీకేం తెలుసు, ఎందుకు మీరు ఇదంతా చేస్తున్నారు అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్ని నిలదీయడంతో అవని, ఎందుకంటే వాడు మా కన్న నా కన్న తండ్రి కాదు కాబట్టి అని చెప్పి ఇక అవని అయితే పల్లవితో చెబుతూ ఉంటుంది. అలా అయితే మీ కన్న తండ్రి ఎవరో చెప్పండి, చెబితే మేం కూడా తెలుసుకుంటాం కదా అని చెప్పి పల్లవి అయితే నానా గొడవ చేస్తుంది. ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతూ చూస్తారు. ఇక చక్రధర్ అయితే ఇదంతా పల్లవి చేస్తున్న పననమాట, వీణ్ణి తీసుకొచ్చి కావాలని నా గుట్టు బయట పెట్టబో పెట్టాలనుకుంటుంది, అసలు పల్లవి ఏం చేస్తుందో పల్లవికే అర్థం కావట్లేదు అని చెప్పి చక్రధర్ తన మనసులో అనుకుని పల్లవి దగ్గరకొచ్చి, బేబీ ఏంటిదంతా, అసలు ఎందుకు ఇదంతా చేస్తున్నావు, నీకు తర్వాత మాట్లాడతా అన్నాను కదా అని చెప్పి చక్రధర్ అయితే ఇక పల్లవితో మాట్లాడుతూ ఉంటే ఇంతలో కమలైతే, అవును ఇక్కడ జరుగుతున్న గొడవ సంగతి పక్కన పెడితే సడన్గా నీ ఎంట్రీ ఏంటి మావయ్య అని చెప్పి ఇక కమలైతే చక్రధర్ని అడగడంతో ఒక్కసారిగా చక్రధర్ ఏం చెప్పాలో అర్థం కాక తడబడుతుంటాడు. ఎందుకంటే అవని చక్రధర్కి మెసేజ్ పెట్టి, ఇక్కడ నీ కూతురు ఒక వ్యక్తిని తీసుకొచ్చి మా నాన్న అంటూ నానా రచ్చ చేస్తుంది, నువ్వు కనుక ఇప్పుడు ఇక్కడికొచ్చి నీ కూతురు తెచ్చిన వాణ్ణి తరిమి కొట్టకపోతే తర్వాత నువ్వే నా కన్న తండ్రి అని చెప్పి అందరి ముందు నిజాన్ని బయట పెడతాను అని చెప్పి అవని అయితే ఇక చక్రధర్కి మెసేజ్ చేస్తుంది. ఆ మెసేజ్ చూసిన చక్రధర్ ఇమీడియట్లీ భయంతో అక్కడికైతే వస్తాడు. ఇక రానున్న ఎపిసోడ్స్లో చక్రధరే అవని కన్న తండ్రి అన్న నిజాన్ని పల్లవి తెలుసుకోగలుగుతుందా? ఒకవేళ నిజం తెలిసిన మరుక్షణం పల్లవి ఏం చేయబోతుంది? అలాగే అవని పల్లవికి ఎలా బుద్ధి చెప్పబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే.